హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు మంచి రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తానండి. నోరు బాగోలేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం. పిల్లలకి లంచ్ బాక్స్కి టైం లేనప్పుడు ఇలా త్వరగా అయిపోద్ది, చేసి పెట్టేసుకోవచ్చు. ఓకేనండి, వచ్చేసేయండి మరి.
ముందుగా మనం vellulli karam తయారు చేసేసుకోవచ్చండి. నేను ఈ స్పూన్తో స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, రెండు యాలక్కాయలు, నాలుగు లవంగాలు, అలాగే ఒక పెద్ద ఎల్లుల్లిపాయ రేకలు వేసేసుకొని ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసుకుందాం మనం. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూనున్నర కారం, ఉప్పు వేసేసుకొని ఒకసారి ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము. అయిపోయిందండి, ఎల్లుల్లిపాయ కారం రెడీ అయిపోయింది. మనకి మనకి వాటర్ ఏమి యాడ్ చేయ అవసరం లేదు ఇందులో. ఎల్లుల్లిపాయ వా ఎల్లుల్లిపాయ తేమతోనే మనకి పేస్ట్ అయిపోద్ది. కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం సాయి మినపప్పు, అలాగే కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి చిన్న ఆనియన్, ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు ఒకసారి కలుపుకొని కొంచెం ఆనియన్ వేగిపోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఫైవ్ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఫైవ్ ఎగ్స్ని ఇందులో వేసేయాలి. వేసేసి ఒక నిమిషం పాటు కలపకుండా ఉంచండి. అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి మంట. నిదానంగా కలపాలి.
మనకి పీసెస్ మరీ పొడి పొడిగా అయిపోకుండా పురట్లాగా కొంచెం ముక్కల్లాగా ఉండాలి. కొంచెం వేగనివ్వాలి, ఒక వన్ మినిట్. ఇలా ముక్కల కింద వచ్చినాయి కదా, దీన్ని నిదానంగా టర్న్ చేసుకోవాలి, వేగిపోవాలి. ఒకసారి కలుపుకోండి. ఇవి మంట ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ సైజు ఉండాలి ముక్కలు. టూ మినిట్స్ వేగనివ్వండి దీన్ని ఇలాగా. ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు పెట్టండి. దీనిలో కళాయిలో పక్కకి ఇలా జరిపి ఇందులో మనం ఇప్పుడు కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. వేసేసుకొని ఇది కలిపేసుకోండి ఒక్కసారి. దీన్ని ఇలాగా దీంతో మిక్స్ చేసేయాలి. కలిపేసుకోవడమేనండి. మొత్తం కలిసిపోయేటట్లు కలుపుకోండి. చూసుకోండి, మనం మిక్సీలో వేయటమే కదా, మళ్ళీ వేయలేదు కదా. ఒక్కసారి కలిసిపోయిన తర్వాత మొత్తం ఇదంతా ఒక్కసారి ఉప్పు చూసుకోండి. సరిపోతే అడ్జస్ట్ చేయండి, కొంచెం పట్టిద్ది, సరిపోయిద్ది. ఇది వేసేసుకొని మీకు ఉప్పు సరిపోతే వేసుకొని కలిపేసుకోండి.
ఒక నిమిషం పాటు ఇది ఫ్రై అవ్వాలి. అంతేనండి, అయిపోయింది. చాలా టేస్ట్గా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తా. Bye friends.